ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమం ఈ యొక్క రవాణా శాఖలో అమలు చేయడం జరుగుతుందండి. ఇక నుంచి మన వెహికల్స్కి ఇన్సూరెన్స్ కానీ లేదా ఫిట్నెస్ సర్టిఫికేట్స్ కానీ ఇవేవి కూడా గతంలో ఏంటంటే మనకి మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ అనేటువంటి వ్యక్తి పర్యవేక్షణలో ఇవన్నీ జరిగేవండి. ఇప్పుడు పూర్తిగా ఆ వ్యవస్థని ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ రద్దు చేయడం జరిగిందండి. ఇక నుంచి మనకి ఇక సెంటర్స్ ఓపెన్ చేస్తారు వాళ్ళే, మోటార్ వెహికల్ ఇన్స్పెక్షన్ సెంటర్స్ అని. ఆ సెంటర్స్లో మనము ఏ మనకి ఎటువంటి సర్టిఫికేట్ కావాలన్నా కూడా అక్కడి నుంచి మనం తీసుకోవాల్సి ఉంటుందండి. ఇది మంచి వ్యవస్థ అండి. ఎందుకంటే కొన్ని దశాబ్దాలుగా ఈ యొక్క ఆ, రవాణా శాఖలో జరుగుతున్నటువంటి దోపిడీని అరికట్టడానికి ఇది ఒక మంచి మార్గంగానే మనం తెలియచేసుకోవచ్చండి. ఎందుకంటే ఈ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ యొక్క అరాచకాలు మామూలుగా ఉండవు. వీళ్ళు కొన్ని లక్షల రూపాయలు, కొన్ని వేల రూపాయలు కూడా మన నుంచి ముక్కుపిండి వసూలు చేసే పరిస్థితి ఉంది. కాబట్టి దానికి స్వస్తి పలికినటువంటి గవర్నమెంట్.